కార్తీక పురాణం పంతొమ్మిదవ రోజు పారాయణం నారదులా చెబుతున్నాడు పృదుభూపాల కార్తీక వ్రతస్థుడైన పురుషుడు పాటించవలసిన నియమాలను చెబుతాను విను కార్తీక వ్రతస్థులకు నియమములు ఈ వ్రతస్థుడు మాంసము తేనె రేగుపండ్లు నల్లావాలు ఉన్మాదకాలను భుజించకూడదు పరాన్న భుక్తి పరద్రోహం దేశాటనలు త్యజించాలి తీర్థయాత్రలు మాత్రం చేయవచ్చును దేవ బ్రాహ్మ గురు రాజులను స్త్రీలను గోవ్రతస్తులను దూషించకూడదు అవిసె నూనెను నువ్వుల నూనెను విక్రయాన్నమును వ్యంజనే యుక్త భోజనమును దూషితాహారమును విసర్జించాలి ప్రాణి సంబంధిత మాంసచూర్ణాలను ఆమ్ల సంబంధితాలైన నిమ్మకాయలు కొర్రల వంటి హీన ధాన్యాలను చద్ది అన్నాన్ని స్వీకరించకూడదు మేక గేదె ఆవు వీటి పాలు తప్ప మరే ఇతర ప్రాణుల అమిష సంబంధ క్షీరాలను స్వీకరించకూడదు బ్రాహ్మణులచే అమ్మబడే రసాలను భూజాతల వణాలను విసర్జించాలి రాగి పాత్రలలో ఉంచిన పంచగవ్యం చిన్న చిన్న గుంటలలో ఉండే కుళ్ళు దైవానికి నివేదించబడని అన్నం ఈ మూడు మాంసతుల్యాలుగా చెప్పబడుతున్నాయి గనుక వాటిని విసర్జించాలి బ్రహ్మచర్యాన్ని భూసయనాన్ని పాటించాలి ఆకులలోనే భోజనము చేయాలి నాలుగవ జామున భుజించడమే శ్రేష్టం ఈ కార్తీక వ్రతస్థుడు ఒక్క నరక చతుర్దశి నాడు తప్ప తక్కిన దీక్షాదినాలలో తైలాభ్యంగనం చేయకూడదు విష్ణువ్రతం చేసేవారు వంకాయ గుమ్మడికాయ వాకుడుకాయ పుచ్చకాయలను విసర్జించాలి బహిష్ఠలతోనూ మేచ్చులతోనూ వ్రత భ్రష్టులతోనూ వేదత్యక్తులతోనూ సంభాషించకూడదు అటువంటి వారు ఎంగిలి కానీ కాకులు తాకిన ఆహారాన్ని కానీ ఆశ అవుచ సంబంధిత ఆహారాన్ని కానీ ఒకసారి వండి మరల ఉడికించినది కానీ మాడు పట్టిన అన్నాన్ని కానీ తినకూడదు తన శక్తి కొలది విష్ణు ప్రీతికై కృచ్చాదులను చేయాలి గుమ్మడి వాకుడు సురుగుడు ముల్లంగి మారేడు ఉసిరిక పుచ్చ కొబ్బరికాయ ఆనప పొట్ట రేగు వంకాయ ఉల్లి వీటిని పాడ్యమి ఆదిగా పరిత్యగించాలి కార్తీక మాసంలో కూడా ఉసిరికాయను తినకూడదు ఇవేగాక ఇంకా కొన్నింటిని కూడా విసర్జించాలి మరి కొన్నింటిని బ్రహ్మార్పణం చేసి భుజించాలి ఈ కార్తీక మాసంలో చేసినట్లే మాఘమాసంలో కూడా చేయాలి కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించే భక్తులను చూ చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగువలే పారిపోతారు వంద యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్నే పొందుతున్నాడు కానీ కార్తీక వ్రతస్థుడు మాత్రం వైకుంఠాన్ని పొందుతున్నాడు కాబట్టి యజ్ఞ యాగాదుల కన్నా కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి ఓ రాజా భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతస్థుని శరీరమందే ఉంటాయి విష్ణువాజ్ఞావసవర్తులైన ఇంద్రాదులందరూ రాజును సేవకులు కొలిచినట్లుగా ఈ వ్రతస్థుడిని సేవిస్తారు విష్ణు వ్రతాచరణ పరులు ఎక్కడ పూజింపబడుతుంటారో అక్కడి నుంచి గ్రహ భూత పిశాచ గణాలు పలాయన మంత్రాన్ని పఠిస్తాయి యథావిధిగా కార్తీక వ్రతం చేసేవారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖుడైన బ్రహ్మకు కూడా సాధ్యం కాదు ఈ కార్తీక వ్రతాన్ని విడవకుండా ఆచరించేవాడు తీర్థయాత్రలు చేయవలసిన అవసరమే లేదు ప్రజారంజనశీల మృదు నృపాల ఇక ఈ కార్తీక వ్రతోద్యాపన విధిని సంగ్రహంగా చెబుతున్నాను విను విష్ణు ప్రీతి కోసము వ్రత సాఫల్యత కోసము కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపనం చేయాలి తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు గలది నాలుగు ద్వారాలు గలది పుష్ప వింజామరలచే అలంకరింపబడినది అయిన శుభప్రదమైన మండపాన్ని ఏర్పరచాలి నాలుగు ద్వారాల వద్ద సుశీల పుణ్యశీల జయ విజయలనే నలుగురు ద్వారపాలకులను మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా పూజించాలి తులసి మొదట్లో నాలుగు రంగులు గల ముగ్గులతో సర్వతోభద్రం అనే అలంకారాన్ని చేయాలి దానిపై పంచరత్న సమన్వితము నారికేళ సంయుక్తము అయిన కలశమును ప్రతిష్ఠించి శంఖ చక్ర గదా పద్మధారి పీతాంబరుడు లక్ష్మీ సమేతుడు అయిన నారాయణుని పూజించాలి ఇంద్రాది దేవతలను ఆయా మండలాలలో అర్చించాలి శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచి త్రయోదశి నాడు దేవతలకు దర్శనమిచ్చి చతుర్దశి నాడు పూజనీయుడై ఉంటాడు గనుక మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడై ఉపవాసముండి విష్ణు పూజను విధి విధానంగా ఆచరించాలి గురువు ఆజ్ఞ ప్రకారం శ్రీహరిని సువర్ణ రూపమందు ఆవాహన చేసి షోడసోపచారాలతోనూ పూజించి పంచభక్ష్య భోజ్యాలను నివేదించాలి గీత వాద్యాది మంగళధ్వనులతో ఆ రాత్రి నుండి సేవించుచు మరునాడు కృత్యాలు నెరవేర్చుకొని నిత్యక్రియలను ఆచరించాలి పిదప నిష్కల్మశాంతరంగుడై హోమం చేసి బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తి దక్షిణలు ఇవ్వాలి ఈ విధంగా వైకుంఠ చతుర్దశి నాడు ఉపవసించిన వాడు విష్ణు పూజ చేసిన వాడు తప్పక వైకుంఠాన్నే పొందుతున్నాడు ఓ బ్రాహ్మణులారా మీరు సంతోషించుట చేత నేను విష్ణు అనుగ్రహమును గాక ఈ వ్రతాచరణ వలన గత ఏడు జన్మలలోని నా పాపమును నశించునుగాక నా కోరికలు తీరునుగాక గోత్రవృద్ధి స్థిరమగునుగాక అని బ్రాహ్మణులను క్షమాపణ కోరాలి వారి చేత తదాస్తు అని దీవింపబడి దేవతోద్వాసనలు చెప్పి బంగారపు కొమ్ములతో అలంకరించబడిన గోవును గురువుకు దానమివ్వాలి అటు తరువాత సజ్జనులతో కూడిన వాడే భోజనాదులు పూర్తి చేసుకోవాలి